ప్రతి రాజకీయ నాయకుడికి కూడా ఒక లక్ష్యం ఉంటుంది, ప్రతి రాజకీయ నాయకుడికి కూడా ఒక ప్రత్యర్థి ఉంటారు. కాకపోతే టార్గెట్ అప్పుడప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన టార్గెట్ చేంజ్ చేసుకున్నారా, Pawan కళ్యాణ్తో ఒక రకంగా రాజీకి వచ్చేసారా, ఈ చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే ఎన్నికలకు ముందు Pawan కళ్యాణ్ విషయంలో చాలా సీరియస్గా వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యన Janasena ను కానీ Pawan కళ్యాణ్ కానీ విమర్శించడం తగ్గించేశారు. కంప్లీట్గా నారా Lokesh, Chandrababu నాయుడు మీదే ఆయన ఫుల్ ఫోకస్ అయితే పెట్టారు. ఇదే ఇప్పుడు పార్టీ వర్గాల్లో బాగా చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి Jagan తన రాజకీయ వ్యూహాన్ని మార్చుకున్నట్లుగా కనిపిస్తోంది. గత ఎన్నికల ఓటమి తర్వాత క్రమంగా పార్టీ పరిస్థితిని అయితే విశ్లేషించుకుంటున్నారు. ప్రత్యర్థుల రాజకీయ వ్యూహాలను జాగ్రత్తగా గమనిస్తున్నారట. ఎన్నికలకు ముందు ఎక్కువగా Janasena ని, Pawan కళ్యాణ్ని టార్గెట్ చేసిన ఆయన ఇప్పుడు ప్రస్తుతం Pawan ని ఒంటరిని చేయడం లేదా Pawan రాజకీయ ఎత్తుగడలను చిత్తు చేస్తే చాలు తన అధికారం పదిలం అనే భావన Jagan లో కనిపించలేదు అనేది పరిశీలకులు చెప్తున్నారు. అందుకే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా దత్తపుత్రుడు అని Pawan మీద విమర్శలు చేసే వ్యక్తి ఈ మధ్యన తగ్గించేశారు. దత్తపుత్రుడు అనే పదమే పక్కన పెట్టేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలన్నీ కూడా అంటే అందరినీ అప్పుడు ఒకే గాడిని కట్టారు, Pawan కళ్యాణ్ కానీ బాబు కానీ వీళ్ళందరినీ. కాకపోతే ఇప్పుడు Pawan వేరు, Chandrababu వేరు అనేది ఆయనకు అర్థమైందా ఎన్నికల తర్వాత? 135 స్థానాలు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ సింగిల్గా కైవసం చేసుకుందో ఎక్కడా కూడా గెలుపు అనేది Janasena మీద డిపెండ్ అవ్వలేదు అనేది. అదే నేపథ్యంలో ఆ 21 స్థానాల్లో ఓట్లు ఇటుపడ్డాయి, లేదంటే మిగిలిన చోట్ల Pawan కళ్యాణ్ లేదంటే Janasena ఓట్ బ్యాంకు టీడీపీకి కలిసి వచ్చింది అనే అంశాన్ని అయితే పక్కన పెడుతున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆయన కంప్లీట్గా Chandrababu నే టార్గెట్ చేస్తున్నారు. కంప్లీట్గా Chandrababu నే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు, అలాగే Lokesh నే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ Pawan కళ్యాణ్ అయితే మాట్లాడట్లేదు. ఈ నేపథ్యంలోనే Jagan Pawan విషయంలో విమర్శలు అప్పట్లో శృతి మించిన ఇప్పుడు ఎందుకు కంప్లీట్గా చేంజ్ అయ్యారు అనేది కేవలం ఎక్కడ ఆయన ప్రస్తుతం Pawan జోలికి వెళ్లకుండా ముఖ్యమంత్రి Chandrababu ని, Lokesh ని మాత్రమే టార్గెట్ చేస్తున్నారని తాజాగా వల్లభనేని వంశీ విషయంలో విజయవాడ వచ్చిన ఆయన కూడా దాదాపు 30 నిమిషాల పాటు మీడియాతో మాట్లాడారు. ఎక్కడా కూడా కనీసం డిప్యూటీ సీఎం అని కానీ Pawan కళ్యాణ్ అని కానీ Janasena విషయం చిన్న మాట కూడా మాట్లాడలేదు. కనీసం ప్రభుత్వం అన్యాయంగా ప్రవర్తిస్తుంటే Pawan ఏం చేస్తున్నారనే ప్రశ్న కూడా వేయలేదు. ఇది Jagan లో మారిన వైఖరికి నిదర్శనం అని ఆ పార్టీలు వర్గాలు చెప్తున్నాయి. సహజంగా Jagan ఎప్పుడూ డిప్యూటీ సీఎం విమర్శలు, సీఎంపై విమర్శలు దాడి చేసేవారు. డిప్యూటీ సీఎం హోదాలో Pawan మాట్లాడిన తర్వాతే వైసీపీ సోషల్ మీడియా అరెస్టులు జరిగాయని, Pawan రెచ్చగొట్టడం వల్ల రాజకీయంగా జరిగే లాభం కన్నా నష్టమే ఎక్కువగా ఉంటుందని వైసీపీ నేతలు అభిప్రాయపడుతున్న నేపథ్యంలో ఈయన సైలెంట్గా ఉండడం, అందుకే తమ అధినేతకు చెప్పి Pawan విషయంలో కాస్త సడలింపు ధోరణి అవలంబించారు అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. ఏది ఏమైనా ఇది నిజమా కాదా, వాస్తవమా కాదా, ఓకే టార్గెట్ అయితే ఖచ్చితంగా ఇప్పుడు మెయిన్ టార్గెట్ అయితే Jagan కి Chandrababu, Lokesh, తెలుగుదేశం పార్టీ.